భారత ప్రభుత్వ సంక్షేమ పథకాలపై చర్చా కార్యక్రమానికి స్వాగతం. భారత ప్రధానమంత్రి నిర్దేశించినటువంటి అనేక సంక్షేమ పథకాలలో ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం ఒక ముఖ్యమైనది. ఇది ప్రధానంగా చేతి వృత్తిదారులకు సంబంధించినటువంటి పథకం. సమాజంలో చేతి వృత్తిదారులు కూడా గౌరవంగా బ్రతకాలనే ఉద్దేశంతో, అట్లాగే వారు తగిన ఆదాయంతో జీవించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ పథకం గురించి ఈరోజు చర్చిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఆర్టిజన్స్ ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ గారు బంగారు బాబు గారు విచ్చేస్తున్నారు. అట్లాగే అఖిల భారత స్వర్ణకార సంఘం జాతీయ కార్యదర్శి ఆర్కాట్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. మొదటిగా బంగారుబాబు గారు చెప్పండి, యాక్చువల్గా ప్రధానమంత్రి ఈ యొక్క పథకానికి సంబంధించి విశ్వకర్మ సంక్షేమ పథకానికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి కేవలం స్వర్ణకారులకే పరిమితమా, ఇతర వృత్తిదారులకు కూడా పరిమితంగా ఉంటుందా, వాళ్ళకు సహాయం చేస్తున్నారా?
ఇది విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన అనే పథకం కేవలం స్వర్ణకారులకనో లేకపోతే ఒక కులానికనో సంబంధించింది కాదు. ఇది ట్రెడిషన్, అంటే పూర్వకాలం నుంచి కూడా ఏదైతే కుల వృత్తుల్ని నమ్ముకొని జీవిస్తున్నారో ఆ కుల వృత్తులను జీ నమ్ముకొని జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క వృత్తిదారుడు కూడా ఈ పథకం గొప్ప వరం లాంటిది. అందుకని ఈ ఈ యొక్క ఒక స్వర్ణకారులకనో ఒక విశ్వకర్మలకనో ఒక సామాజిక వర్గానికనో అనే మాట అనే ప్రస్తావన ఈ పథకంలో లేదు.
అంటే నా ఉద్దేశం ఇప్పటికే వృత్తిలో ఉన్న వారికి ఉపయోగిస్తుందా, కొత్తగా ఈ వృత్తిలోకి రావాలనుకున్న వారికి, లేదా ఈ వృత్తి ద్వారా ఉపాధి పొందాలనుకున్న వారికి కూడా ఏమైనా మేలు జరుగుతుందా?
ముఖ్యంగా ఇప్పటి వరకు వృత్తిలో ఉన్నవారికి అసలు మనం ఈ వృత్తిలో ఎందుకున్నాము, ఈ వృత్తిని మనం ఎందుకు ఎన్నుకున్నాము, మన పరిస్థితి ఏంటి అని అగమ్య గోచరంగా ఉండి చాలామంది వృత్తి కళాకారులు కూడా మరి ఈ పని వైపు చూడకుండా ఇతర పనుల వైపు కూలి పనులకు కూడా వెళ్తున్న సందర్భాలు, ఆటోలు తోలుతున్న సందర్భాలు, వివిధ డైలీ లేబర్ కూలీకి కూడా వెళ్తున్న సందర్భాలు, ఇంకా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్న ఈ తరుణంలో మరి ఇది ఒక ఈ యొక్క విశ్వకర్మ కౌశల్ అనే పథకం నరేంద్ర మోదీ గారు ఈ ఈ యొక్క ఏదైతే ఈ వృత్తిదారులు ఏదైతే మరి చాలా బాధలు ఎదుర్కొంటున్నారో ఆయన ప్రకటించిన ఈ వరం, ఈ యొక్క పథకం వరం లాంటిదని, మళ్ళీ వీళ్ళ యొక్క జీవన విధానం మెరుగుపడటానికి ఆశలు చిగురించే విధంగా ఈ ఈ పథకం ఉందనేది అందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ పథకం ద్వారా మాకు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మళ్ళీ ఏదైతే ఈ కుల వృత్తులను నమ్ముకొని జీవిస్తున్న గ్రామాల్లో కుల వృత్తులు చేసుకుంటున్నామో, పట్టణాల్లో ఈ కుల వృత్తులు చేసుకుంటున్నామో, వీటికి జీవం పోసినటువంటి మోదీ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంతోమంది చేతి వృత్తి కళాకారులు కూడా మాతో పర్సనల్గా కానీ ప్రత్యక్షంగానే పంచుకున్న కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
కుమార్ గారు, ఇప్పుడు ఈ పథకం కింద కొంత రుణం ఇస్తూ ఉంటున్నారు, అట్లాగే ప్రభుత్వ పరంగా సహాయ ప్రభుత్వ పరంగా సహాయం చేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు నిజంగా రుణాలు ఇవ్వాలంటే బ్యాంకులు ముందుకు వస్తున్నాయా? ఆ పరిస్థితి ఏమిటి కుమార్ గారు?
ఇప్పుడు మీరు అడిగిన విధంగా ఈ ప్రభుత్వం విశ్వకర్మ కౌశల్య యోజన పథకాన్ని అమలు చేసి ప్రతి ఒక్క చేతి వృత్తిదారుడికి సహాయం అందించాలనే ఉద్దేశంతో ఇది ప్రతి ఒక్క బ్యాంకు వారు కూడా దీన్ని ఖచ్చితంగా రుణాలు ఇవ్వాల్సిందే అని ఒక చట్టం తీసుకొచ్చింది. కాబట్టి ఈ రుణాన్ని అంత ఉచితంగా ఇచ్చే రుణం అయితే కాదు. చేతి వృత్తిదారులందరూ ప్రతి ఒక్కరికి శిక్షణ తరగతులు ఉంటాయి. శిక్షణ తరగతుల ద్వారా వారికి ధృవీకరణ పత్రం, ఒక ఐడి కార్డు ఇస్తారు. ఈ ధృవీకరణ పత్రం తీసుకొని వెళ్ళి వాళ్ళైతే ఏ బ్యాంక్ అయితే వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారో ఆ బ్యాంక్కి వెళ్ళి చూపింగానే, ధృవీకరణ చూపింగానే వెంటనే లక్ష రూపాయలు మొదటి విడతగా ఖచ్చితంగా రుణం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి బ్యాంకు వారు కూడా ఈ శిక్షణ తరగతులు ముగించగానే ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇప్పుడు చేతి వృత్తులదారులకి ఇవాళ పో పెద్ద సవాళ్ళు ఎదురవుతున్నాయండి. ఆర్థికంగా అట్లా పెద్ద పెద్ద పెట్టుబడిదారులు చేతి వృత్తుల రంగాల్లోకి వస్తున్నారు. అట్లాగే వాళ్ళు సాంకేతికంగా చాలా అంశాలను ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం ద్వారా ఈ చేతి వృత్తుల వాళ్ళు వాళ్ళని పోటీ ఎదుర్కొనే అవకాశం కలుగుతుందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకనంటే చేతి వృత్తిదారులుగా ఉండే ప్రతి ఒక్కరు కూడా చదువు అనేది ఉండదు. ఎందుకంటే కుల వృత్తిగా ఉండే కొంత చాలామంది కూడా ఈ వృత్తినే నమ్ముకొని చదువు మీద లేకుండా ఉంటున్నారు. ఈ ఈ పథకం ద్వారా ఖచ్చితంగా ప్రతి ఒక్క చేతి వృత్తిదారుడు కూడా ఇప్పుడు వస్తున్న ఆధునికతను ఎదుర్కొనే విధంగా మోడీ గారు ఈ పథకాన్ని తీసుకొచ్చారనేది ఖచ్చితమైన మాట ఇది. ఎందుకనంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతానికి ఆధునికత చాలా ముందుకెళ్ళింది. ఆ ఆధునికతను ఎదిరించాలనే ఉద్దేశంతోనే మోడీ గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే చేతి వృత్తిదారులు ఈ పనిని తప్పితే వేరే ఏ పనిని పోలేని పరిస్థితి. అదేవిధంగా మాకు ఎటువంటి చదువులు లేవు కాబట్టి వేరే వృత్తిలో కూడా ఇమ్మడలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప ఈ రుణాలని తీసుకొని వీటి ద్వారా ఖచ్చితంగా ముందడుగు అంటే కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా ముందుకెళ్తారని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను, అదేవిధంగా నమ్ముతున్నాను కూడా.
ఇప్పుడు బంగారుబాబు గారు చెప్పండి, ఈ సబ్సిడీ రుణం పొందాలంటే అర్హత ఏమిటి? దానికి ప్రత్యేకమైనటువంటి దరఖాస్తు చేసుకోవడం లాంటి విషయాలు ఏమైనా ఉన్నాయా దీనికి సంబంధించి?
సబ్సిడీ అంటే విశ్వకర్మ కౌశల్ వికాస్ యోజన పథకం అనేది ప్రవేశపెట్టడానికి సబ్సిడీ కోసం కాదు. ఎందుకంటే గ్రామాల్లో నేను నేను కూడా ఒక కుల వృత్తిదారునే. మా నాన్నగారు కమ్మరం పనిచేస్తారు.
ఓకే,
అంటే గ్రామాల్లో వ్యవసాయ పనిముట్లు చేసే కుటుంబం నుంచి వచ్చాను నేను. మాకు ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలతో సత్సంబంధాలు ఉన్నాయి. అందరూ మా ఇంటికి వచ్చి మామ అని చుట్టరికంగా పిలుచుకునే వాళ్ళం. మరి ఆ రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ పనిముట్లు, కమ్మరం పని కానీ, నాగళ్ళు కానీ, అరకలు కానీ ఇవన్నీ చేసి ఆ రోజుల్లో అందరితో కూడా గ్రామంతో ముడిపడి ఉండే జీవితాలు మావి.
అట్లాంటి జీవితాల నుంచి సాంకేతిక అంటే ఆధునికత కొంచెం టెక్నాలజీ డెవలప్మెంట్ పరంగా కొంచెం కొంచెంగా రావడం వల్ల కొంచెం మార్పులు చెందినాయి. ఈ మార్పులు చెందుతున్న తరుణంలో కార్పొరేటు వాళ్ళు ఈ యొక్క కుల వృత్తులను నాశనం చేసే ప్రక్రియ ప్రారంభమైన తరుణంలో ఏదైతే భారతదేశంలో తయారీని రక్షించాల్సినటువంటి గత ప్రభుత్వాలు వీళ్ళ జీవన విధానాన్ని మరి సర్వనాశనం అయ్యేలాగా మరి చూసి చూడనట్టు వదిలేయటం వల్ల మా జీవితాలన్నీ కూడా అగమ్యగోచరంగా ఉన్న తరుణంలో మాకు ఒక పదివేలు కావాలంటే మేము ఒక ఫైనాన్సర్ దగ్గరికి వెళ్తే ఆ పదివేల రూపాయలకి పది రూపాయలు వడ్డీ అడిగే పరిస్థితి. బ్యాంకుకి వెళ్దామంటే అసలు మేము మేము సహజంగా నేను మా నాన్నగారు కమ్మరం, నేను మా మేనమామ గారు గోల్డ్ స్మిత్ అయితే ఈ కమ్మరం ఏం చేస్తాను గోల్డ్ స్మిత్కి తీసుకువెళ్తే సరే నేను బంగారు పని నేర్చుకొని స్వర్ణకార దుకాణం పెట్టి నేను ఒక బ్యాంకుకి వెళ్ళాను. సార్ మాకు అకౌంట్ కావాలని. బ్యాంక్ మేనేజర్ ఏమన్నాడు, ఈ బ్యాంకులో ఎవరైతే మంచి ట్రాన్సాక్షన్ చేస్తారో వాళ్ళు హామీ ఉంటే నీకు అకౌంట్ ఇస్తా అన్నాడు. అంటే ఆ రోజుల్లో గతం గతంలో మాకు బ్యాంకుల గురించి తెలియని పరిస్థితి. మరి నరేంద్ర మోదీ గారు మహానుభావుడు మరి జీరో బ్యాలెన్స్ అకౌంట్ పెట్టిన తరుణంలో కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది బ్యాంకులకు దగ్గర అయ్యారు. మనిషి ఎప్పుడైతే బ్యాంకుల్లోకి వెళ్తాడో ట్రాన్సాక్షన్ చేయగలుగుతాడో ట్రాన్స్పరెంటీ వస్తుంది.
ఓకే,
అటువంటి సందర్భంలో మరి పదివేల రూపాయలు కావాలన్నా పది రూపాయలు వడ్డీ ఇచ్చే పరిస్థితుల్లో మాకు బ్యాంకులు మాకు లోన్లు ఇవ్వని, మీకు మాకు లోన్ కావాలని పోతే సిబిల్ స్కోర్ ఉందా, మీకు హామీ పెట్టుకోవడానికి ఆస్తులు ఏమున్నాయి, ఇవన్నీ అడుగుతున్న సందర్భంలో ఈరోజు పిలిచి కొత్త టెక్నాలజీ మాకు ట్రైనింగ్ ఇచ్చి లక్ష రూపాయలు ఇటువంటి హామీ లేని రుణం బ్యాంకుల ద్వారా మాకు ఇస్తున్నారంటే అదే మాకు పెద్ద సబ్సిడీగా మేము అందరం భావిస్తున్నాం.
ఇప్పుడు కుమార్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ పథకం కింద నమోదు కావాలంటే ఎట్లా? దీనికైనా ఏజెన్సీలు ఉన్నాయా? ఎవరైనా నమోదు కావచ్చా? దానికి ఏమైనా పద్ధతులు ఏమైనా ఉన్నాయా?
అంటే దీనికి సంబంధించి ఏజెంటీలు ఏం లేవు. సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి అర్హులైన ప్రతి ఒక్కరు, అంటే అర్హులంటే చేతి వృత్తిదారులుగా అయ్యి ఖచ్చితంగా ఉండాలి, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఉంటుంది. వాళ్ళు ప్రభుత్వం ద్వారా ఏ రుణమైనా తీసుకొని ఉండి అది రన్నింగ్లో ఉంటే రాదు, అదేవిధంగా కట్టకుండా ఉంటే కూడా రాదు. ఆ ఆ రుణానికి సంబంధించి అర్హతలంటే Aadhaar card, PAN card, bank passbook, ration card, ఇవే వాటికి అర్హతలు. దీని ద్వారా ముందుగా ఆ సిఎస్సి సెంటర్లో నమోదు చేసుకుంటే వాళ్ళు నమోదు ధృవీకరణ పత్రం ఇస్తారు. ఆ తర్వాత శిక్షణ తరగతులు ప్రారంభం ఉంటుంది. శిక్షణ తరగతులు చేసే టైంలో స్టైఫండ్ కింద డైలీ ఐదు వందల రూపాయలు డబ్బులు కూడా ఇస్తారు. అదేవిధంగా ఈ శిక్షణ తరగతులు ముగిసిన తర్వాత పదిహేను వేల రూపాయలు విలువ చేసి ఒక కిట్ కూడా ఇస్తారు. దా అది పూర్తి ఉచితమే అది. ఆ తర్వాత ధృవీకరణ పత్రం, ఒక ఐడి కార్డు ఇస్తారు. దీని ద్వారా బ్యాంకులోకి వెళ్ళి రుణాలు తీసుకోవచ్చు.
అంటే కిట్ అన్నారు అంటే ఆయా వృత్తులు చేసేవారు బట్టి వారికి అవసరం పరికరాలతో కూడిందా? ఏముంటాయి ఆ కిట్లో?
అంటే ఈరోజు నేను స్వర్ణకారుడిగా నాకు శిక్షణ తరగతి జరిగిందనుకోండి, ఆ స్వర్ణ వృత్తి నేను ఏ వృత్తిని అయితే ఎంచుకున్నానో ఆ వృత్తికి సంబంధించి కొన్ని పరికరాలు, ఆ పదిహేను వేల రూపాయలు విలువ చేసే కొన్ని పరికరాలు దాంట్లో ఉంటుందండి ఆ కిట్లో.
బంగారు బాబు గారు, ఇప్పుడు ఈ పథకం మహిళలు వికలాంగులకు సంబంధించి కూడా ఏమైనా అనుకూలంగా ఉంటుందా? అది కేవలం చేతి వృత్తులు చేస్తున్న వాళ్ళకినే?
ఇప్పుడు బ్రహ్మయ్య గారు, ఓ వికలాంగులు అంటే వాళ్ళు పనిముట్లు తయారు చేసే వాళ్ళు, వికలాంగుల్లో కూడా వృత్తి నైపుణ్యం ఉండి వాళ్ళు వికలాంగులుగా ఉండి కూడా పనిచేస్తున్న వారు మహిళలు. ఇప్పుడు కుట్టు మిషన్లు ఇచ్చారు. ఈ కుట్టు టైలరింగ్కి సంబంధించి ఎక్కువ శాతం మహిళలు. ఈరోజు మనం గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చూస్తే మహిళలు చాలామంది కూడా ఈ కుట్టు మిషన్ల ద్వారా, ఈ టైలరింగ్ ద్వారా కుటుంబాలని పోషిస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో చూసాం బ్రహ్మయ్య గారు. ఇది తప్పనిసరిగా వికలాంగులని కాదు, మహిళలని కాదు, ఆ కులం అని కాదు, ఈ కులం అని కాదు, ఏదైతే చేతి వృత్తికి సంబంధించినటువంటి ట్రెడిషన్ సిద్ధంగా పూర్వకాలం నుంచి కుల వృత్తుల్లో జీవిస్తున్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ పథకం తప్పనిసరిగా వర్తిస్తుంది. ఇది మహావరంగా ఉంటుంది. భవిష్యత్తులో ఇది అందరికీ కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ పథకం చేరుతుందని నేనైతే నమ్ముతున్నాను.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కుట్టు మిషన్, ఇప్పుడు ఇట్లో భాగంగా కుట్టు మిషన్ లాంటివి కూడా వస్తాయి దీంట్లో?
తప్పనిసరిగా వస్తాయి.
కుట్టు మిషను, అట్లాగే ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ఉన్నాడు అనుకోండి, అతనికి సంబంధించి కొన్ని పరికరాలు ఉంటాయి, రాదు
కుట్టు మిషన్ అంటే గతంలో ఎలక్ట్రీషియన్కి రాదు, ఎలక్ట్రీషియన్కి రాదు కానీ కానీ ఇప్పుడు ఎలక్ట్రీషియన్లో కూడా కార్పెంటరీ వర్క్ ఉంది.
ఉంది ఉన్నది కదా, వాళ్ళకు వస్తుంది.
ఎలక్ట్రీషియన్లో చిచ్చుబోర్డులు కార్పెంటరీ వర్క్ తయారు చేస్తారు. దానికి వాళ్ళు ఆ చిచ్చుబోర్డులు తయారు చేసే వాళ్ళు ఇప్పుడు మన ఈ పద్దెనిమిది రకాల క్రాఫ్ట్స్లో పడవల తయారీ ఉంది, వలల తయారీ ఉంది, అట్లానే టైలరింగ్. టైలరింగ్ అంటే ఇప్పుడు మనం ఈ కంప్యూటర్ మగ్గం మిషన్ లాంటివి వచ్చినాయి. అలా కాకుండా హ్యాండ్ మేడ్తో మగ్గం చేసే వర్క్ ఉంది. అట్లానే హ్యాండ్తో కొన్ని కొన్ని డిజైన్స్ చేస్తారు మన వాళ్ళు, మహిళలు అందంగా అద్భుతంగా చేస్తారు.
అవును.
అటువంటి వాళ్ళకి నైపుణ్యం పెంచడానికి డబ్బులు లేక వాళ్ళ నైపుణ్యం మరుగున పడింది. ఈ నైపుణ్యాన్ని వెలికి తీయాలి. అందుకే వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి వసతులు మనం కల్పించాలనేటువంటి దూరాలోచనతో, గొప్ప ఆలోచనతో ఈ యొక్క పథకం వచ్చింది. ఇది మటుకు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేతి వృత్తి కళాకారు కుటుంబానికి కూడా ఈ పథకం గొప్ప వరం.
ఇప్పుడు కుమార్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మీరు ఇందాక శిక్షణ ఇస్తారు పదిహేను రోజుల పాటు, స్టైఫండ్ కూడా. ఆ స్టైఫండ్తో పాటు ఏమైనా సర్టిఫికేట్ ఇస్తారా? ఆ సర్టిఫికేట్ దేనికైనా పనికొస్తుందా ఒకవేళ ఇస్తే?
అంటే ఈ శిక్షణ తరగతి ముగిసిన తర్వాత మీరు ఏ వృత్తినైతే ఎంచుకుంటారో ఆ వృత్తికి సంబంధించి ధృవీకరణ పత్రం ఇస్తారండి.
ఓకే.
ఈ ధృవీకరణ పత్రం ఉంటేనే, ఆ ధృవీకరణ పత్రాన్ని తీసుకొని వెళ్తేనే ఆ బ్యాంకులో రుణం అయితే ఇస్తారు. ఖచ్చితంగా ఆ ధృవీకరణ పత్రం అనేది ఆ నువ్వు ఏ వృత్తినైతే మీరు ఎంచుకుంటారో ఆ వృత్తికి సంబంధించి శిక్షణ పూర్తయిన తర్వాత ఆ శిక్షణలో మీరు ఉత్తీర్ణత చెందిన తర్వాతనే ఆ ధృవీకరణ పత్రం ఇస్తారండి.
ఇప్పుడు బంగారు బాబు గారు, ఈ పథకం కేవలం ప్రకటనలకి ప్రచారానికైనా నిజంగా నిధులు ఏమైనా కేటాయించారా? మీకు అది నా దాని పట్ల అవగాహన ఉందా ఈ పథకానికి సంబంధించి?
బ్రహ్మయ్య గారు, ఇది గత ప్రభుత్వాలు ఆలోచన అనే అది మీరు అన్నట్టు గత ప్రభుత్వాలు అయితే ఓన్లీ ప్రకటనలకు పరిమితం అయ్యేది.
చెప్పండి.
వాళ్ళు కేంద్రంలో ఒక లక్ష రూపాయలు బడ్జెట్ వేస్తే ఇక్కడ పథకందారుడికి ఎవరైతే అర్హుడి కాడికి వచ్చేసరికి అది పది ఒక పైసా అందితేనే గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కానీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి గొప్ప దూరాలోచనతో పదమూడు వేల కోట్ల బడ్జెట్ విశ్వ సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి సందర్భంగా మరి ఈ యొక్క పదమూడు వేల కోట్లను బడ్జెట్ రిలీజ్ చేస్తూ దానికి అధికారులను నియమిస్తూ ఎంఎస్ఎంఈ వాళ్ళని భాగస్వాములు చేస్తూ డిఐసి డిస్టిక్ ఇండస్ట్రియల్ అధికారులను భాగస్వాములు చేస్తూ డిస్టిక్ కలెక్టర్లను భాగస్వామ్యం చేస్తూ ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మన రాష్ట్రంలో మూడు జిల్లాల్లో పెట్టి జనాల్లోకి తీసుకెళ్ళి నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా కూడా ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మూడు లక్షల మంది వరకు అప్లై చేసుకున్నారు. మొదటి విడతలోనే మరి దగ్గర దగ్గర ఒక యాభై వేల మంది దాకా కూడా ట్రైనింగ్ అవబోతున్నారు.
ఓకే
ఇందాక మీరు అడిగారు ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళు ఈ సర్టిఫికేట్స్ ఎందుకు ఉపయోగపడతాయని. ఈ ట్రైనింగ్ అయినటువంటి స్వర్ణకారుడు కావచ్చు, టైలర్ కావచ్చు, లేకపోతే కార్పెంటర్ కావచ్చు, ఎవరైతే ఈ యొక్క వృత్తిదారుడు ఉన్నాడో కార్పొరేట్ దాంట్లో తీసుకోవడానికి కూడా అది ఉపయోగపడుతుంది.
ఓకే అది అది గొప్ప విషయం.
వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఒక కార్పొరేట్ వ్యవస్థను ఢీకొట్టే మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఎదగాలనే ఆలోచన మనకు ఉండాలి కానీ మనల్ని వెన్నుదన్నుగా ఉండి చేపట్టి లాక్కుపోవడానికి బలమైన ప్రధాని ప్రభుత్వం ఉందనే ధైర్యం అయితే ఇప్పుడు చేతి వృత్తి కళాకారులు బాగా వచ్చింది బ్రహ్మయ్య గారు.
కుమార్ గారు, ఇప్పుడు బంగారాజు గారు చెప్పారు, ఇప్పుడు ధీటుగా కార్పొరేట్ సంస్థలు కూడా మనం నిజంగా చేనేత వృత్తి అనేక పరికరాలు తయారవుతాయి, అనేక ఉత్పత్తులు బయటకు వస్తాయి. వాటిని మార్కెటింగ్ చేసుకోవాలంటే వీళ్ళకి కష్టం, చేతి వృత్తిదారులకి. ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయం ఏమైనా లభిస్తుందా మార్కెటింగ్ కానీ ప్రచారానికి కానీ?
ఇప్పుడు మీరు అడిగి మంచి ప్రశ్న అడిగండి. ఆల్రెడీ ప్రభుత్వం వారు ఈ పథకాన్ని అమలు చేసే రోజే చెప్పేశారు. మీరు చేసే మీరు ఏ వృత్తినైతే ఎంచుకొని ఏ పరికర ఏ వస్తువునైతే తయారు చేస్తారో దానికి మార్కెటింగ్ కూడా మీ జిల్లాలోని మాల్స్లో కావచ్చు, అది ఆభరణాలు తయారు చేసే జ్యువెలరీలో కావచ్చు, ప్రతి ఒక్కటి మార్కెటింగ్ కూడా ప్రభుత్వం వారే ఇస్తున్నారు, సహాయం చేస్తున్నారు. ప్రభుత్వం వారే తీసుకుని వెళ్తారు కూడా మార్కెటింగ్ చేసుకునే దానికి మంచి వసతులుగా మంచి మంచి సహాయ సహకారాలతో వాళ్ళే సపోర్టింగ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారండి.
ఓకే ఓకే ఇట్లా బంగారుబాబు గారు, ఇప్పుడు ఈ ఈ స్వర్ణ పేరు వచ్చేసి మన యాక్చువల్లీ ప్రధానమంత్రి స్వర్ణకార అని చెప్పేసి విశ్వకర్మ అని అంటే స్వర్ణకాలకు పరిమితం అనుకుంటారు, మీరేం కాదని చెప్పి చెప్పారు. అయితే ఇతర వృత్తులకు సంబంధించి మనకు నిత్యం కనిపిస్తుంటే బుట్టలు తయారు చేసేవాళ్ళు ఉంటారు, అట్లానే దోబీలు ఉంటారు, బార్బర్స్ ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తింపజేస్తారా, వర్తిస్తుందా?
తప్పనిసరిగా ఈ పద్దెనిమిది రకాల క్రాఫ్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది. ఇప్పుడు నన్ను ఒక సోదరుడు అడిగాడు, లాస్ట్ టైం ఒక సోదరుడు అడిగాడు, ఇప్పుడు మీరు ఈ ఉత్పత్తులు మార్కెటింగ్ మీరు ఎలా చేయగలరు అని అడిగారు నన్ను కూడా.
అవునండి. అవును.
మీరు అడిగినట్టు మా కుమారన్న అడిగినట్టే నన్ను ఒక ఆయన అడిగాడు.
అవును. హ్మ్.
దానికి మనం ఒకటే చెప్పాం, ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్కి సంబంధించిన సంస్థలతో భాగస్వామ్యం అయింది.
హ్మ్. హ్మ్.
మన కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఒక వెబ్సైట్ పెట్టింది ఈ మార్కెట్ చేసుకోమని.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం ఏది కావాలన్నా మన అమ్మటే మన పిల్లలు కూడా ఫోన్లో ఆన్ ఆన్ చేసి టక్కన బుక్ చేస్తున్నారు.
హ్మ్.
ఈరోజు మనం ఫోన్ ద్వారానే మన ఇంటికి ప్రతి ఉత్పత్తి వస్తుంది.
హ్మ్.
కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు, బొబ్బిలి వీణలు, ఇలా ఆ గోల్డ్కు సంబంధించిన కూడా ఆన్లైన్ బుకింగ్ వచ్చేస్తుంది. అంటే రాబోయే రోజుల్లో టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి మనం ఆన్లైన్ మార్కెట్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మనకి ఇంత మద్దతు లభిస్తుంది కాబట్టి అమ్ముకోవడం అనేది పెద్ద కష్టం కాదనేది నా అభిప్రాయం.
ఓకే. ఓకే.
అట్లానే మీరు అన్నట్టు ఇప్పుడు రజకులు, నాయి బ్రాహ్మణులు వీళ్ళున్నారు, వీళ్ళకి మార్కెటింగ్ ఉండదు కదా, మరి వీళ్ళకి ఎట్లా ఉపయోగం అంటున్నారు. గతంలో పూర్వకాలంలో మన నాయి బ్రాహ్మణ సోదరులు ఉంటే మామూలుగా వాళ్ళ జీవన విధానం ఎవరింటికి వాళ్ళ ఇంటికి అలా వచ్చేసి చేస్తుండేవాళ్ళు.
ఇప్పుడు మారిపోయింది.
కానీ ఇప్పుడే ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు కూడా మరి మాల్స్ పెడుతున్నారు, బార్బర్ మాల్స్, హెయిర్ స్టైల్స్ కొత్త కొత్త పేర్లతో పెడుతున్నారు.
అవునండి.
మరి ఆ రిలయన్స్ వాళ్ళని తట్టుకొని ఈ యొక్క పూర్వకాలం నుంచి కూడా ఆ వృత్తిని నమ్ముకున్నటువంటి మరి నాయి బ్రాహ్మణ సోదరులు కావచ్చు, రజక సోదరులు కావచ్చు, వాళ్ళందరూ కూడా దాని గురించి కుదేలైపోకుండా ఉండటం కోసం కొత్త టెక్నాలజీని, అడ్వాన్స్ టెక్నాలజీని నేర్చుకొని వీళ్ళు వాళ్ళకి ధీటుగా ఆ సమాజంలో బతకడం కోసం కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది.
ఓకే. కుమార్ గారు, ఇప్పుడు ఈ ప్రాథమికంగా ఈ పథకం అమలుకి సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారండి. అయితే ఈ పథకానికి సంబంధించి లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? అట్లాగే ఆ లక్ష్యాలు సాధించడానికి ఈ నిధులు సరిపోతాయా?
అంటే లక్ష్యాలు అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే మనం ఈ లక్ష రూపాయలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, దాన్ని ఏ విధంగా సాధించి పద్దెనిమిది నెలలు ఒక లక్ష రూపాయలకి కాలపరిమితి ఫస్ట్ విడతగా, తర్వాత రెండో విడతకి రెండు లక్షలు ఇస్తారు. వీటిల్ని నేనైతే ఒక చిన్న సలహా అయితే మన చేతి వృత్తిదారులందరూ ఇవ్వాలనుకుంటున్నాను. లక్ష్య సాధన అని అడిగారు అన్నగారు. లక్ష్య సాధన అంటే ఏంటంటే లక్ష రూపాయలతో మనం ఏ వృత్తిని కూడా ఏ ప్రోడక్ట్ని కూడా చేయలేం.
ఓకే.
ఒక పది మంది ఒక యూనిట్ అయ్యి పది లక్షలతో అయితే ఒక మంచి వ్యాపారం చేసుకొని లక్ష్యాన్ని సాధించేదానికి మంచి అవకాశంగా ఉంటుంది. కాబట్టి తీసుకునే ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో ఒక లక్ష రూపాయలు ఇచ్చారు అని చెప్పి వాడుకొని ఆడ పారేసే విధంగా కాకుండా సరైన రీతిలో దీన్ని ఉపయోగించి ముందుకెళ్ళి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని పాటుపడాలని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇప్పుడు బంగారుబాబు గారు, ఈ పథకం చాలా గొప్పగా ఉన్నది.
సార్
అయితే ఇది కేవలం పట్టణాలకే పరిమితం, పట్టణాలు నగరకే పరిమితమా? అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఏ మేరకు ప్రజలు ఉపయోగించుకుంటున్నారు ఇవాళ?
ఇది పట్టణాల కన్నా కానీ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ మధ్య గ్రామీణ ప్రాంతాల్లో విస్తారక ప్రయోజన కార్యక్రమం చేయమని మాకు పెద్దలు, మా పార్టీ నుంచి పెద్దలు చెప్పడం జరిగింది. అయితే నేను సంతమాగులూరు మండలంలోని ఒక గ్రామం మక్కినవారి పాలెంలోకి వెళ్ళాను. నేను వెళ్తున్నానని తెలుసుకున్నటువంటి మన వడిరాజు సోదరులు, అంటే వాళ్ళు తాపీ పని చేసుకునేవాళ్ళు, అక్కడే రాళ్ళు కొట్టే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ దగ్గర దగ్గర రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. నేను నైట్ పదిన్నరకే వెళ్తాను అనుకున్నది పదకొండింటికి వెళ్ళాను. రెండు వందల మంది అర్ధరాత్రి పదకొండింటప్పుడు ఈ పథకం గురించి తెలుసుకోవడానికి వాళ్ళ గుడికాడ ఎదురు చూస్తూ కూర్చున్నారు. అంటే గ్రామీణ ప్రాంతాలకు కూడా, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులకు కూడా ఈ పథకం వెళ్ళిపోయింది.
ఓకే
ఈ ఈ పథకాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుంటారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో కూడా వృత్తి కళాకారులందరూ జీవన విధానం మెరుగుపడుతుంది, ఆర్థికంగా కూడా అందరూ బలోపేతం అవడానికి ఈ పథకం గొప్ప సంజీవినిగా మా అందరికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
కుమార్ గారు, చివరిగా చెప్పండి, ఈ రుణాలు ఇస్తారు, మీరు చెప్పారు మొదటిసారి లక్ష, రెండోసారి రెండు లక్షలు అని చెప్తున్నారు. అంటే దీనికి వడ్డీ ఏమైనా రాయితీ ఉంటుందా, లేకపోతే కమర్షియల్గా ఉన్నటువంటి వాణిజ్య సంస్థలానే ఉంటుందా? దీనికి వడ్డీ రాయితీ ఉందా వీళ్ళకి?
ఖచ్చితంగా ఇది వడ్డీతోనే కూడిందండి. అంటే ఐదు శాతం వడ్డీ ఉంటుంది. ఎందుకు ఈ వడ్డీ అనేది అంటే నన్ను అడిగితే సబ్సిడీ రుణాలు అని ఇవ్వడం వల్ల ఈరోజు ఎంతోమంది ముద్రా లోన్లు అయితే ఇంకో లోన్ ఇంకో సబ్సిడీల కింద తీసుకొని దాన్ని వృధా చేస్తున్నారు. అట్లా కాకుండా మోడీ గారు దీన్ని చాలా పకడ్బందీగా ఒక ఐదు శాతం వడ్డీతో, అంటే దీనికి బాధ్యత అంటే వాళ్ళు తీసుకున్న డబ్బుని ఏ విధంగా మల్టిఫై చేయాలి అంటే పెంచుకోవాలి, పెంచుకొని మనం ఈ వడ్డీ కట్టాలనే విధంగా దీన్ని తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని వడ్డీ ఐదు శాతం వడ్డీ అయితే ఉంటుందండి దీంట్లో ఖచ్చితంగా కట్టి దీన్ని కానీ సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే ప్రతి ఒక్కరు, అంటే ఇప్పుడు మోడీ గారు నాకు తెలిసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఇక్కడ పేదరిక నిర్మూలన కోసం అని నా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి భారతదేశంలో అత్యధికంగా వెనకబడి ఉండేది చేతి వృత్తిదారులు. ఎందుకంటే పెరుగుతున్న ఆధునికతను ఎదిరించలేక చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరికీ మంచి అవకాశంగా ఈ పథకాన్ని రూపొందించింది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి తెలియజేస్తుంది.
చివరిగా ఈ దూరదర్శన్ ఛానల్ ద్వారా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేతి వృత్తి కళాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎటువంటి హామీ లేకుండా మనకి రుణం ఇవ్వలేని పరిస్థితుల్లో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు హామీగా మన కోసం మరి ఇంత పెద్ద బడ్జెట్ రిలీజ్ చేసి ఈ పథకాన్ని ఉపయోగపెట్టుకొని తిరిగి జాగ్రత్తగా రీపేమెంట్ కట్టుకొని మనల్ని అందరినీ కూడా అభివృద్ధి చెందమని ఇంత గొప్ప అవకాశాన్ని మనకిస్తూ మనల్ని అందరినీ నమ్మాడు. ఆ నమ్మకాన్ని మనందరం నిలబెట్టుకొని ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని మళ్ళీ మనం తిరిగి పేమెంట్ కట్టే దాంట్లో కూడా మన నమ్మకాన్ని ఆయన మన మోదీ గారు మనల్ని నమ్మిన నమ్మకాన్ని మనం నిలబెట్టుకొని ఈ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేతి వృత్తి కళాకారుడి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగటానికి బాటలు వేసుకుందామని మరి ఈ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఇదండి ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో కానీ అర్బన్ ప్రాంతాల్లో కానీ చేతి వృత్తిదారుల జీవితాల్లో మెరుగైన పరిస్థితులు ఏర్పడతాయని, ఈ పథకం వల్ల చాలామంది జీవితాలు వెలుగులు నింపుతాయని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మళ్ళీ మరొక సంక్షేమ పథకంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.